ఆపరేషన్ సింధూర్ విజయానికి ప్రతీకగా రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీలు కొనసాగుతున్నాయి. ప్రజలు, విద్యార్థులు, వాలంటీర్లు ఈ తిరంగా ర్యాలీలో పాల్గొంటున్నారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆపరేషన్ సింధూర్ విజయానికి ప్రతీకగా రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీలు కొనసాగుతున్నాయి. ప్రజలు, విద్యార్థులు, వాలంటీర్లు ఈ తిరంగా ర్యాలీలో పాల్గొంటున్నారు. నంద్యాల జిల్లాలో ఈరోజు తిరంగా ర్యాలీ జరిగింది. స్థానిక టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి గాంధీ చౌక్ వరకు ర్యాలీ కొనసాగింది. నంద్యాల పార్లమెంటు సభ్యులు బైరెడ్డి శబరి ఈ ర్యాలీలో పాల్గొన్నారు. తొలుత గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నంద్యాల కలెక్టర్ రాజకుమారి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డితో పాటు ఇతర పార్టీ నాయకులు త్రివర్ణ పతాకంతో ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బైరెడ్డి శబరి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ విజయం పట్ల దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో భారతదేశం గొప్పతనం ప్రపంచానికి తెలిసిందన్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ కళాశాల మైదానం నుంచి పల్లిపేట రోడ్డు జంక్షన్ వరకు ఈ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో స్థానిక శాసనసభ్యుడు బగ్గు రమణమూర్తి పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత బలగాలు తిరుగులేని ధైర్య సాహసాలు ప్రదర్శించాయన్నారు. భారత్ దీటైన సమాధానం ఇవ్వగలదన్న సందేశాన్ని ప్రపంచానికి తెలియజేసిందన్నారు. భారతదేశ రక్షణ దళాలకు సంఘీభావం తెలుపుతూ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో పౌరులు తిరంగ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో హిందూపురం తెలుగుదేశం పార్టీ నాయకులు వీరయ్య పాల్గొన్నారు. సరిహద్దులో జవాన్లు ప్రాణాలకు తెగించి పోరాటం చేయడం వల్లే ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నట్లు చెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆపరేషన్ సింధూర్కు సంఘీభావంగా భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తిరంగా ర్యాలీని ప్రారంభించారు.